పునరుత్థానము ద్వారా స్పష్టమైన విషయం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేవడంలో పునరుత్థానం ఉంది అనే విషయము రుజువైంది. మానవ జీవితము మరణముతో అంతము కాదు, మరణము తర్వాత పునరుత్థానము ఉంది అనే విషయము స్పష్టమైంది. అంతేకాదు, యేసు మరణించి తిరిగి లేచినందున ఆయనకు మరణం మీద సర్వాధికారం ఉంది అని, యేసును నమ్మని జీవితాలు మరణంతో అంతమవుతాయి, కానీ ఎవరైతే విశ్వాసం ఉంచుదరో వారిని యేసు తిరిగి లేపుతారని స్పష్టమవుతుంది. మరొక విషయం ఏమిటంటే, యేసు నిన్న మొన్నటి దేవుడు కాదు, ఆయన ఆదియు అంతము, అల్ఫా ఒమేగై అనాదిలోనే ఉన్నారు. ఆయన ఒక్కరే దేవుడు అని స్పష్టమైంది. ఎవరికిది ఆనందకరమైన పండుగ అంటే, ఎవరైతే తమ పాపములను ఒప్పుకొని అపవాది క్రియల నుండి విడుదల, రక్షణ పొందుతారో వారందరికీ ఇది ఆనందకరమైన పండుగ. ఎవరైతే ఆచార రీతిగా కాక ప్రతి ఆదివారము ఆలయానికి వెళ్ళి ఆయన బిడ్డలతో చేరి క్రీస్తును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తారో వారికి ఇది ఆనందకరమైన పండుగ. ఎవరైతే లోక మర్యాదను అనుసరింపక క్రీస్తు వాక్యానుసారంగా జీవిస్తూ క్రీస్తు రెండవ రాకడ కొరకు సిద్ధపడి ఆశతో ఆపేక్షించుదరో వారికి ఇది ఆనందకరమైన పండుగ.